హరే కృష్ణ అండి. ఈరోజు నవరాత్రుల్లో మొదటి రోజైన శైలపుత్రి దేవి గురించి మనం తెలుసుకుందాం. మరి శైలపుత్రి దేవిని ఎందుకు మనం మొదటి రోజుగా పూజిస్తున్నాం, వేరే దేవతను పూజించవచ్చు కదా అంటే దీనికి ఒక ప్రాముఖ్యత ఉంది. ఏమిటంటే పూర్వం దక్ష ప్రజాపతి అంటే దక్షాయిని, ఈమె సతి అన్నమాట. అయితే దక్ష ప్రజాపతి తన తండ్రి. దక్ష ప్రజాపతికి దక్షాయిని ఈమెను ఇచ్చి, దక్షాయిని అంటే సతిని ఇచ్చి శివునికి వివాహం చేశారు. కానీ ఒకరోజు దక్ష ప్రజాపతి యజ్ఞం చేస్తుండగా ఆ యజ్ఞానికి తన అల్లుడైన శివుడిని మరియు తన కుమార్తె అయిన సతీదేవిని యజ్ఞానికి ఆహ్వానం పంపలేదు. కానీ సతీ తన భర్త మాట వినకుండా యజ్ఞానికి తన తండ్రి అనుమతినివ్వకుండా కూడా యజ్ఞానికి వస్తుంది. కానీ అక్కడ తన భర్తకు జరిగిన అవమానం తట్టుకోలేక సతీదేవి అక్కడే ఆ యజ్ఞాగ్నిలో తన శరీరాన్ని దహనం చేసుకుంటుంది. ఇలా దహనం చేసుకున్న తర్వాత తను మళ్ళీ పునర్జన్మ ఎత్తుతుంది. ఏ విధంగా అంటే తను హిమవంతుడు మరియు మేధావతి అనే దంపతులకు తను పుత్రికగా జన్మిస్తుంది. హిమవంతుడు అంటే పర్వతాల యొక్క రాజు అని. మరి మనము శైలపుత్రిగా పూజిస్తాము. ఎందుకంటే శైలము అంటే పర్వతము, పుత్రి అంటే కుమార్తె. సో ఈ విధంగా శైలపుత్రి అనే పేరుతో పార్వతీమాత మనకు మొదట నవరాత్రుల్లో మొదటి నవదుర్గగా మనము పూజ చేస్తాము. పార్వతీమాత చిన్నప్పటి నుంచే శివుడి భక్తురాలిగా వస్తుందన్నమాట. ఎప్పుడు శివుని ధ్యానం చేయడం, శివుణ్ణి కలవడం, శివుని నామస్మరణ చేయడం, శివుని పూజలు చేయడం ఇలా చేస్తూ రాగా తను మళ్ళీ తన జన్మను సార్థకం చేసుకోవడానికి, శివుణ్ణి పొందడానికి తను ఘోరమైన తపస్సును చేసి పూజలు వ్రతాలు చేసి చివరగా శివుణ్ణి ప్రసన్నం చేసుకుంటుంది. ఈ విధంగా శివపార్వతుల కలయిక మనకు శివుడు పార్వతిగా మనము మొదట శైలపుత్రి దేవిగా మనము కొలుస్తాము. మరి ఈ
శైలపుత్రి దేవి రూపం మనకు ఎడమ చేతిలో కమలం పట్టుకొని, కుడి చేతిలో త్రిశూలం పట్టుకొని ఉంటుంది. అదేవిధంగా నంది వాహనంపై ఆమె శాంతి స్వరూపిణిగా సౌమ్యంగా కనిపిస్తుంది.
ఆమె రూపంలో శాంతి, భక్తి, సౌమ్యం అన్నీ కలిసి ఉంటాయి.
మరి ఈ శైలపుత్రి దేవి వల్ల మనం మన ఆధ్యాత్మిక జీవితంలో ఏమి తెలుసుకోగలము అంటే, మరి శైలపుత్రి దేవి రూపం ద్వారా మనము ఆరంభం మరియు స్థిరత్వాన్ని మన జీవితంలో అలవాటు చేసుకోవాలి. ఇంకా ఒక భక్తుడు తను చేసిన తపస్సు, జ్ఞానం, భక్తి వల్ల దేవుడిని పొందగలడు అనడానికి శైలపుత్రి దేవి జీవిత సాక్ష్యం. కాబట్టి మనము అమ్మవారిని పూజించడం వల్ల మన మనస్సుకు శాంతి, ధైర్యాన్ని సమకూరుస్తుంది. మరి శైలపుత్రి అమ్మవారిని మనం పూజించడం వల్ల మన జీవితానికి బలమైన పునాదిగా ఏర్పడుతుంది. శ్రీమాత్రే నమః. మరి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేసి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి.